ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాక్యమును ధ్యానించడానికి మాకు ఇచ్చిన మంచి సమయమును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మా ఆత్మీయ జీవితాలకు అవసరమైన వాక్య సందేశం ద్వారా మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనము. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అనగా. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే గిద్యోనుతో దేవుని దూత మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమని మాట్లాడుతూ ఉందంటే, పరాక్రమం గల బలాఢ్యుడు అని మాట్లాడుతూ ఉంది. ఏమని పిలుస్తూ ఉంది అంటే పరాక్రమము గల బలాఢ్యుడు అని పిలుస్తూ ఉంది. అసలు ఇతనున్నటువంటి పరిస్థితి ఏంటి, ఇతను ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు అని మనం చూసినట్లయితే, ఒక చెట్టు కింద ఎవరికి కనిపించకుండా, ఒక వృక్షం కింద ఎవరికి కనిపించకుండా గోధుమలను దులుపుచున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఎవరికి కనిపించకూడదని దొంగచాటుగా గోధుమలు దుల్లగొడుతున్నటువంటి గిద్యోనుతో దేవుని దూత మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, పరాక్రమము గల బలాఢ్యుడా అని మాట్లాడుతూ ఉంది. ఇతను పరిశీలించినప్పుడు ఇతనున్నటువంటి పరిస్థితికి ఇతను దూత మాట్లాడేటువంటి మాటకి ఏమాత్రము కూడా సంబంధం లేనటువంటి అంశముగా మనం చూస్తూ ఉన్నాం. ఇతను ఎవరికి కనిపించకుండా గోధుమలు దుల్లగొడతా ఉన్నాడు. కానీ ఇక్కడ దూత ఏమని మాట్లాడుతుందంటే పరాక్రమము గల బలాఢ్యుడా అంటుంది. అంటే ఇతను దొంగచాటుగా ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి వ్యక్తితో ఎవరికి కనిపించకూడదని ఆ గోధుమలు దుల్లకూడదు, భయముతో గోధుమలు దుల్లగొడుతున్నటువంటి వ్యక్తితో దూత మాట్లాడుతున్నటువంటి మాట పరాక్రమం గల బలాఢ్యుడా అంటే ఇతనున్నటువంటి పరిస్థితికి దూత మాట్లాడేటువంటి మాటలకి ఏమాత్రము కూడా సంబంధం లేదు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తా ఉన్నావు, నీ జీవితంలో ఎలాంటి శ్రమల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నావు, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, పరాక్రమము గల బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడని అనగా, నీ ఉన్నటువంటి శ్రమల్లో, నీ ఉన్నటువంటి ఇబ్బందుల్లో ఎవరు నాకు సహాయము చేసేవారు లేరు అని దిగులు చెందుతూ ఉంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా నీకు తోడై ఉన్నాడని అనగా, నీకు తోడై ఉన్నాడు, యెహోవా నీకు తోడై ఉన్నాడు. నువ్వు వెళ్తున్నటువంటి మార్గములో నీవు అనుకుంటూ నాకు సహాయం చేసేవారు ఎవరు లేరని గిద్యోను లాంటి పరిస్థితుల్లో నీవు ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే, గిద్యోను లాంటి పరిస్థితులు నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాక్యం ద్వారా బలపరుస్తూ ఉన్నాడు. యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమం గల బలాఢ్యుడు. ఇతడు చాలా బలహీనుడు, యుద్ధం చేయడానికి శక్తి లేదు, వాళ్ళని ఎదుర్కోవడానికి శక్తి లేదు. కానీ దూత ఏమని పిలుస్తుంది అంటే, పరాక్రమం గల బలాఢ్యుడా, నేను నీకు తోడై ఉన్నాను. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి శ్రమలు, నువ్వు అనుభవిస్తున్నటువంటి సమస్యలను చూసినప్పుడు నీవు నిరాశ చెందుతూ ఉన్నవేమో, దిగులు చెందుతూ ఉన్నవేమో, భయపడి జీవిస్తూ ఉన్నవేమో. అలాంటి స్థితిలో ఉంటే ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మనందరికీ కూడా దేవుడు తోడై ఉన్నాడు అనేటువంటి విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి మనం జీవించినట్లయితే గిద్యోనికి సహాయము చేసిన దేవుడు మనకి కూడా సహాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మేమున్న బలహీన పరిస్థితులను చూసి మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు. పరాక్రమం గల బలాఢ్యుడా, నేను నీకు తోడై ఉన్నానని గిద్యోనుతో మాట్లాడినట్టుగా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. ఈ వాక్యం ద్వారా మేము బలపరచబడి గొప్ప కార్యములు మా జీవితంలో జరగటానికి నీ కృప చూపించమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.